హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఈ బ్రోచర్ని ఒకసారి చదవండి. మీ ప్రాపర్టీని మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే సంప్రదించండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో డూప్లెక్స్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది మంచి ఏరియాలో అయితే మాత్రం ఉంది. ఈ బిల్డింగ్ ఉన్న ఏరియా చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ గ్రౌండ్ వాటర్ మాత్రం మీకు చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. అంతా ఇసుక నేల, గ్రౌండ్ వాటర్ చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రౌండ్ వాటర్ కోసం మీరు ఇంకా ఆలోచించక్కర్లేదు, బాగుంటుంది వాటర్, ఇబ్బంది అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇల్లు డూప్లెక్స్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది కట్టడం అయితే 65 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టారు. కేవలం 65 గజాల్లోనే ఈ ఇల్లు కట్టారు ఫ్రెండ్స్. చూడండి, duplex building, car parking area ఇదంతా car parking area. 3 BHK house ఇది. ఇది 3 BHK house friends. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. చాలా లగ్జరీగా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు. ఇల్లు అయితే లోపల ఇంటీరియర్ సూపర్ ఫ్రెండ్స్, సించేసింది తట్టుకుని అంత బాగా కట్టారు ఫ్రెండ్స్. పైన పాల్ సీలింగ్ కానీ కప్బోర్డ్స్ అన్నీ తయారు చేసేసే ఈ ఇల్లు అయితే అమ్మడానికి పెట్టడం జరిగింది. వీడియో అయితే ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. ప్రతి ఇది తీసాము, ఒకసారి మీరు క్లియర్గా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దయచేసి ఎవరికైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది main entrance door, teak wood door friends. Main entrance door, teak wood door. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. డూప్లెక్స్ బిల్డింగ్ కాబట్టి సైడ్ నుంచి మెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఫేసింగ్, మెయిన్ గేట్ ఫేసింగ్ వచ్చేసరికి South ఫేసింగ్ ఫ్రెండ్స్. గుమ్మాలు మాత్రం ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి. మెయిన్ గేట్ వచ్చేసరికి South ఫేసింగ్, గుమ్మాలు మాత్రం ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ కింద ఏరియా అంతా kitchen friends, dining hall, kitchen. ఇదంతా కిచెను చూడండి, ఇదంతా హాలు కమ్ డైనింగ్. పెయింటింగ్స్ కూడా చాలా క్వాలిటీ పెయింట్స్ వేశారు ఫ్రెండ్స్. మంచి రిచ్గా కనిపిస్తుంది లుక్ అంతా. ఈ మెట్ల సైడ్ నుంచి చూడండి, ఇవన్నీ కప్బోర్డ్ స్టోరేజ్ పెట్టుకోవడానికి.
అందానికి మారుపేరు నిజంగా ఈ ఇల్లే అని చెప్పచ్చు. 65 గజాల్లో చాలా అందంగా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు. పైన సీలింగ్ చూడండి, పాల్ సీలింగ్ బాగా చేశారు. స్ట్రైట్లో పెయింట్స్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. దాని అటాచ్డ్ బాత్రూము, దీనికి బాత్రూమ్ ఫ్రెండ్స్. బాత్రూమ్ కూడా మంచి స్పేస్ ఇచ్చారు. అలాగే గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు, అన్ని గుమ్మాలు గ్రానైట్ గుమ్మాలే వేశారు ఫ్రెండ్స్. బాత్రూమ్ చూడండి మంచి స్పేస్ ఇచ్చారు. లోపల టైల్స్ కూడా పై వాల్ వరకు వేయడం జరిగింది. స్లాబ్ వరకు కూడా బాత్రూంలో టైల్స్ వేశారు ఫ్రెండ్స్. కలర్ఫుల్ టైల్స్ వేశారు. మొత్తం అంతా బాగుంది ఇల్లు అయితే. ఇదంతా hall cum dining, dining hall, hall cum dining hall. ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఓపెన్ కిచెన్ చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో కిచెన్. అంతా గ్రానైట్ చేయడం జరిగింది. టైల్స్ కూడా మంచి కలర్ఫుల్ టైల్స్, చాలా మంచి బడ్జెట్లో అయితే ఇల్లు అయితే ఉంది. మంచి రిచ్గా కట్టారు ఫ్రెండ్స్. ఇది వలసపాకల కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. వలసపాకల కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఈ ఇల్లు. వలసపాకల కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మొత్తం ఇంచు టు ఇంచు తీయడం జరిగింది చూడండి. ఇల్లు అంతా చాలా అంటే చాలా బాగుంది. కిచెన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. పైన పాల్ సీలింగ్ కూడా చాలా రిచ్గా కనిపిస్తుంది. 65 గజాల్లో ఈ ఇల్లు కట్టారు. ఎంట్రన్స్ మెయిన్ గేట్ మాత్రం South ఫేసింగ్, గుమ్మాలు మెయిన్ గుమ్మాలు మాత్రం ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలు, అన్ని గుమ్మాలు ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలే ఫ్రెండ్స్. ఇప్పుడు పైకి వెళ్తున్నాము. రెండు బెడ్రూమ్లు ఈ ఫ్లోర్లో చూద్దాము. ఇది ఇల్లు అయితే మీరే చూస్తున్నారు కదా, బాగా కట్టారు. రేటు కూడా మంచి తక్కువ రేట్లోనే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అవుట్ సైడ్ ఏరియా అంతా. ఇది ప్లంబింగ్ కానీ మొత్తం అంతవరకు ఫినిష్ అయిపోయింది friends. Just ready to move. ఇది రెండు రూములకి కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు ఫ్రెండ్స్. అదిగో చూడండి, ఇది కామన్ బాత్రూమ్ రెండు రూములకి. ఇది మాస్టర్ బెడ్రూము. దానికి డోర్ చూడండి, మంచి కలర్ఫుల్ డోర్ వేయడం జరిగింది. బాగుంది డోరు.
లోపల పెయింట్స్ కూడా మంచి పెయింట్స్ వేశారు. వాల్ పెయింట్స్ చాలా బాగున్నాయి. అలాగే కప్బోర్డ్స్ చూడండి, చాలా బాగా చేశారు కప్బోర్డ్స్ ఇవి. సీలింగ్ కూడా ఇంకా బాగా చేశారు. మంచి డిజైన్స్ అయితే పెట్టడం జరిగింది సీలింగ్స్కి. ఫ్రెండ్స్, ఒకటి గమనించండి, తక్కువ రేట్లో అయితే ఈ ఇల్లు అయితే ఉంది. బెస్ట్ హౌస్ అని చెప్పచ్చు నేను. ఇది ఒక బెడ్రూము, దాని డోరు. వాస్తు కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్, ఇబ్బంది అయితే లేదు వాస్తుకి. చూడండి లోపల పెయింట్స్ కానీ మొత్తం ఏ మంచం కావాలంటే ఆ మంచం వేసుకోవచ్చు. రూమ్ సైజెస్ కూడా పెద్ద సైజెస్ ఇచ్చారు, బాగున్నాయి ఫ్రెండ్స్ రూమ్ సైజెస్. చూడండి పైన కూడా సీలింగ్ ఎంతగా చేశారంటే చూడండి, మీకే కనిపిస్తుంది వీడియోలో క్లియర్గా. చాలా బాగా చేశారు ఇల్లు అయితే, నిజంగా చాలా బాగా కన్స్ట్రక్షన్ కూడా జరిగింది బాగా బాగుంది ఫ్రెండ్స్. కప్బోర్డ్స్ కూడా వేసి ఇచ్చేయడంలో ఎంత బాగా చేస్తున్నారంటే ఇంకా మీకే తెలియాలి, అంత బాగా చేశారు. ఇప్పుడు పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అయితే టెర్రస్ మీద ఒక బెడ్రూమ్ ఒకటి ఉంది. ఇది 65 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టారు. గుమ్మాలన్నీ ఈస్ట్, మెయిన్ ఎంట్రన్స్ గేట్ మాత్రం South ఫేసింగ్ గేటు. దీని కాస్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ క్లియర్గా గమనించుకోండి. కాస్ట్ వచ్చేసరికి 45 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. కాస్ట్ 45 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. ఫ్రెండ్స్ ఒక విషయం, ఇది లాస్ట్ ఒక బెడ్రూము, ఇది 3 BHK కాబట్టి లాస్ట్ బెడ్రూము. ఒక్కటే ఒక్క మైనస్ ఉన్నది ఫ్రెండ్స్ ఈ ఇంటికి, ఒకే ఒక్క మైనస్ ఉంది. ఆ మైనస్ ఏంటంటే కొంచెం వీధిపోటు తగులుతుంది. ఆ వీధిపోటు బాగుంటుంది ఓకే అనేసి అనుకుంటే మాత్రం ఈ ఇల్లుకి ఇంకా 100% ఏ ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. ఒకసారి రండి చూడండి, మీకు పడుతుంది అనేసి అంటే కొనుక్కోవచ్చు. ఇల్లు అయితే చాలా బెస్ట్ ఏరియాలో ఉంది, చాలా క్లాస్ ఏరియాలో ఉంది, మంచి ఇల్లు. ఇలాంటి ఇల్లు దొరకడం తక్కువ కాస్ట్లో చాలా అరుదు. 45 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం ఇబ్బంది పడక్కర్లేదు. ఒకసారి రండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే చాలా క్లాస్గా కాస్ట్లీగా కట్టారు. Please subscribe Guru YouTube TV.